శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము నూట ఇరవదియవ సర్గము. బ్రహ్మాది దేవతలు శ్రీరాముని స్తుతించుట, బ్రహ్మదేవుడు ఆ ప్రభువు యొక్క దివ్య వైభవములను గూర్చి ప్రస్తావించుట. వానర రాక్షసుల హాహాకార ధ్వనులను విని ధర్మాత్ముడైన శ్రీరాముడు ఎంతయో దుఃఖితుడై వ్యాకులతతో కన్నీరుగార్చుచూ క్షణకాలము పాటు ఆలోచనలో మునింగెను. పిమ్మట యక్షరాజైన కుబేరుడు, పాపాత్ములను శిక్షించువాడగు యముడు, సహస్రాక్షుడైన దేవేంద్రుడు, శత్రుసంహారదక్షుడైన వరుణుడు, వృషభధ్వజుడు, ముక్కంటి, సర్వసంపత్ప్రదుడు అయిన శంకరుడు, బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠుడు, సకల లోకములకు సృష్టికర్తయు అయిన బ్రహ్మదేవుడు మొదలగు వారందరును సూర్యకాంతులను వెదజల్లెడి తమ విమానములపై పయనించి వచ్చి లంకానగరమునకు చేరిరి. పిమ్మట వారు రాముని సమీపమున నిలిచిరి. అనంతరము ఆ దేవతా ప్రముఖులు ఆభరణములతో అలంకృతములయ్యున్న తమ దీర్ఘ బాహువులను చాచి ప్రాంజలి అయి నిలిచియున్న శ్రీరామునకు ఇట్లు నివేదించిరి. రామా, నీవు సర్వలోకముల ఉత్పత్తికి కారకుడవు, సర్వశ్రేష్ఠుడవు, జ్ఞానులలో అగ్రేసరుడవు. సీతాదేవి అగ్నిప్రవేశము చేయుచుండగా ఎట్లు ఉపేక్షించుచుంటివి? నీవు బ్రహ్మాది దేవతల కంటేనూ శ్రేష్ఠుడైన శ్రీమన్నారాయణుడవు. ఆ విషయమును ఎట్లు గ్రహింపకుంటివి? నీవు వసువులలో ఋతుధాముడు అను పేరుగల ప్రజాపతివి. ఈ ముల్లోకములకును ఆది సృష్టికర్తవు, స్వయంభువుడవు, రుద్రులలో ఎనిమిదవ వాడగు మహాదేవుడవు, సాధ్యులలో ఐదవ వాడగు వీర్యవంతుడవు. అశ్వినీ దేవతలు నీ కర్ణములు, సూర్యచంద్రులు నీ నేత్రములు. పరంతప, సమస్త లోకముల యొక్క సృష్టికి పూర్వమునందును ప్రళయకాలమునందును ఉండువాడవు, అనగా ఉత్పత్తి వినాశరహితుడవు. నీవు సర్వజ్ఞుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వేశ్వరుడవు. అయినను పామరుడైన ఒక మానవుని వలె విదేహ రాజకుమారి అయిన సీతాదేవిని ఎట్లు ఉపేక్ష చేయుచుంటివి? లోకేశ్వరుడైన రాఘవునితో ఆ లోకపాలురు అనగా బ్రహ్మాది దేవతలు ఇట్లు పలుకగా ధర్మాత్ములలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ దేవతా ప్రముఖులతో ఇట్లు నుడివెను. దశరథ మహారాజు తనయుడైన రామునిగా, సామాన్య మానవునిగా నన్ను గూర్చి నేను తలంతును. నేను ఎవరినో, ఎవరివాడనో, ఏల వచ్చితినో, అనగా నా స్వరూపమేమో, లోకములతో నాకు గల సంబంధమేమో, నా ఉనికి ప్రయోజనమేమో బ్రహ్మదేవుడు నాకు వివరింప ప్రార్థన. ఇట్లు పలుకుచున్న రామునితో వేదవేత్తలలో శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు ఇట్లు వచించెను. సత్యపరాక్రమ రామ, యథార్థములను తెలిపెదను వినుము. నీవు జగత్కారణుడవైన నారాయణుడవు.
షడ్గుణైశ్వర్య సంపన్నుడవు. నీకు ఈ జగత్తు ఒక క్రీడా పరికరము. లక్ష్మీదేవి నీ వక్షస్థలమున నిరంతరము నివసించుచుండును. నిరుపమానమైన సుదర్శన చక్రము నీ ఆయుధము. నీవు సర్వవ్యాపకుడవు. ఏకశృంగము గల వరాహమూర్తివై భూమండలమును ఉద్ధరించితివి. సర్వకాలములయందును లోకకంటకులను దునుమాడువాడవు. నాశములేనివాడవు. పరబ్రహ్మవు. షడ్భావ వికారములు లేనివాడవు. ఆదిమధ్యాంతరహితుడవు. సర్వలోకములకు శ్రేయస్సును గూర్చెడి ధర్మ స్వరూపుడవు. జగన్నాథుడవు. ధర్మార్థకామ మోక్షములనిడి చతుర్విధ పురుషార్థములను అనుగ్రహించువాడవు. శార్ఙ్గము అను ధనస్సును ధరించువాడవు. ఇంద్రియములను జయించిన వాడవు. సర్వప్రాణుల హృదయములయందు నివసించియుండువాడవు. నిత్యానిత్య వస్తువులకు అతీతుడవు. ఆశ్రితులను రక్షించుటయందు భంగపాటు లేనివాడవు. నందకము అను ఖడ్గమును కలిగియుండువాడవు. విశ్వమునందంతటను వ్యాపించియుండువాడవు. జగత్తునకు ఊరటగూర్చువాడవు. మిగుల బలశాలివి. దేవతల సేనలకు సర్వాధిపతివి. సమస్త ప్రాణికోటిని నడిపించువాడవు. సదసద్విచక్షణుడవు అనగా మంచి చెడులను నిశ్చయించువాడవు. శుద్ధ సత్వస్వరూపుడవు. ఆశ్రితుల అపరాధములను క్షమించువాడవు. ఇంద్రియ నిగ్రహము కలవాడవు. జగదుత్పత్తికి స్థానమైన వాడవు. సర్వ జగత్తునకు లయస్థానమైన వాడవు. అనగా ప్రళయకాలమున సమస్త ప్రాణులును నీలో లయమగును. ఇంద్రునకు సోదరుడుగా అవతరించిన ఉపేంద్రుడవు. మధువు అను రాక్షసుని సంహరించిన వాడవు. ఇంద్రుని సైతము స్పృశించువాడవు. నిరతిశయమైన ఐశ్వర్య సంపన్నుడవు. నాభేందు పద్మము కలవాడవు. రణమున శత్రువులను రూపుమాపువాడవు. ఆర్తజనులకు అభయమిచ్చువాడవు. శరణాగత వత్సలుడవు అని సనకాది మహర్షులు నిన్ను కొనియాడుచుందురు. సహస్ర శాఖలుగా విస్తరిల్లిన సామవేద స్వరూపుడవు. వేదములచే స్తుతింపబడువాడవు. నిత్య నైమిత్తిక కామ్యకర్మలయందు ప్రజలను ప్రేరేపించువాడవు. సర్వశ్రేష్ఠుడవు. ముల్లోకములకును కర్తవు. పరమ స్వతంత్రుడవు. ముక్తులకును సాధకులైన భక్తులకును ఆశ్రయమైన వాడవు. సృష్టికి పూర్వమే ఉన్నవాడవు. యజ్ఞస్వరూపుడవు. ఆశ్రావయ అస్తు శ్రౌషట్ యజ ఏ యజామహే యజ అను పదునేడు అక్షరముల సంపుటితో ఆరాధింపబడువాడవు. ఓంకార స్వరూపుడవు. ఉత్కృష్టమైన తపస్సులచే సేవింపబడువాడవు. నీవు అనంతమైన మహిమ కలవాడవు. కావున నీ ఆవిర్భావమును గాని తిరోభావమును గాని ఎవ్వరునూ ఎరుగరు. నీ స్వరూప స్వభావములను గూర్చి వేదములు గాని వైదికులు గాని ఏమాత్రమును ఎరుగరు. నీవు సర్వాంతర్యామివి కనుక బ్రాహ్మణుల ఎందును గోవుల ఎందును సకల ప్రాణులయందును అన్ని దిక్కులయందును ఆకాశమునందును పర్వతములందును వనములయందును వ్యాపించియుందువు. నీవు అసంఖ్యాకములైన శిరస్సులు నేత్రములు పాదములు కలవాడవు. లక్ష్మికి నిలయమైన వాడవు. సకల ప్రాణులకును పర్వతములతో కూడిన సమస్త భూమండలమునకును నీవే ఆధారము. ప్రళయకాలమునందు లోకమంతయు జలమయమైనప్పుడు నీవు శేషసాయివై చిరంజీవులైన మార్కండేయాది మహర్షులకు దర్శనమిత్తువు. దేవగంధర్వ దానవులతో కూడిన ముల్లోకములను ధరించుచుందువు. శ్రీరామా, నేను నీ హృదయమును, సరస్వతీదేవి నీ జిహ్వ. ప్రభూ, పరబ్రహ్మస్వరూపుడవైన నీ అంగములయందలి రోమములు దేవతలు. నీవు కనురెప్పలు మూసినచో రాత్రి ఏర్పడును, కనులు తెరచినచో పగలు అగును. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసములే వేదములు. కిం బహూనా, నీవు లేనిది ఏదియునూ లేదు, సమస్తమును నీవే. స్వామీ, ఈ జగత్తంతయును నీ శరీరము, అనగా విశ్వమంతయును నీ నియమములపై ఆధారపడియుండునది, నీకు విధేయమైనది. పృథ్వీ అంతయు నీ స్థిర స్వరూపము. అగ్ని యొక్క ఉష్ణత్వము నీ కోపము, చంద్రునిలోని ఆహ్లాద లక్షణము నీ అనుగ్రహ రూపము. శ్రీవత్సము అను చిహ్నము గల శ్రీమన్నారాయణుడవు నీవే. పూర్వము వామనావతారమున మూడు పాదములతో ముల్లోకములను ఆక్రమించిన త్రివిక్రముడవు నీవే. అసురులకు రాజైన బలిచక్రవర్తిని అదుపు చేసి మహేంద్రుని స్వర్గమునకు రాజును గావించితివి. సీతాసాధ్వియే లక్ష్మీదేవి. నీవు శ్రీ మహావిష్ణుడవు. రాబోవు ద్వాపరయుగములో దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై అవతరించు శ్రీకృష్ణ భగవానుడవు నీవే. లోకకంటకుడైన రావణుని వధించుటకై ఈ భూలోకమున మానవ రూపమున అవతరించితివి. ధర్మ సంస్థాపన యందు దక్షుడవైన వాడా రామా, రావణుని హతమార్చి మా కార్యమును నెరవేర్చితివి. కావున నీ సంకల్ప ప్రకారము నీవు నీ పరంధామమునకు అనగా వైకుంఠమునకు చేరుము. రఘురామ, నీ తేజోబల పరాక్రమములు అమోఘములు. నీ దర్శనము అత్యంత ప్రభావాన్వితము. నిన్ను స్తుతించుట వలన ఐహికాముష్మిక ఫలములన్నీయునూ లభించును. అనన్య భక్తితో నిన్ను సేవించిన వారి మనోరథములన్నీయునూ ఈడేరును. రామా, పురాణ పురుషుడవు, పురుషోత్తముడవు, నిత్యుడవు, పరబ్రహ్మవు అయిన నిన్ను ప్రగాఢమైన భక్తితో సేవించిన వారికి లౌకికములైన సకల భోగములును అలౌకికములైన మోక్షాదులును లభించును. శ్రీరామస్తవము వేద ప్రతిష్ఠితమైనది, ఋషిప్రోక్తమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది ఇతిహాసము. దీనిని కీర్తించిన అనగా పఠించిన మానవులకు పునరావృత్తి అనగా పునర్జన్మయుండదు, కైవల్యము ప్రాప్తించును. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది నూట ఇరవదియవ సర్గము.